నమస్తే, welcome to R Telugu. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎట్లుంటాడో జనాలకే కాదు ఆయనకే అర్థం కాదు. కొన్ని కొన్నిసార్లు ఫన్నీగా ఉంటాడు, కొన్ని కొన్నిసార్లు సీరియస్గా ఉంటాడు. మొత్తం మీద అయితే సోషల్ మీడియాలో ఎప్పుడు చూసినా యాక్టివ్గా ఉంటాడు. ఇక ట్విట్టర్లో ఈయన ఏ పోస్టులు చేసినా దానికి సంబంధించి తీవ్రమైనటువంటి దుమారం రేగుతుంది, ఏదో చర్చలు అయితే నడుస్తాయి. ఇప్పుడు కూడా ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ఈ పోస్టుకు సంబంధించి తీవ్రమైన చర్చలు నడుస్తున్నాయి. ఆ పోస్ట్లో ఏముందంటే, ఒక వీడియో ఆయనే ఆ ట్విట్టర్లో పోస్ట్ చేసిండు. ఆ వీడియోలో ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, గతంలో అధ్యక్షుడు అయినటువంటి బరాక్ ఒబామా ఇద్దరు సోఫాలో కూర్చొని ఉంటారు. సో తర్వాత ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు వచ్చి ఆ బరాక్ ఒబామాను మోకాళ్ళ మీద కూర్చుని పెట్టి సంకెళ్ళు వేస్తున్నట్టు, ఆ సీన్ను చూసి ఆ ఈ డొనాల్డ్ ట్రంప్ వెకిలి చేష్టలు చేస్తూ నవ్వుతున్నట్లు ఆ వీడియోలో ఉంది. అంతేకాకుండా ఆ వీడియో పైన ఒక క్యాప్షన్ కూడా పెట్టారు. ఆ క్యాప్షన్లో ఏముందంటే, చట్టానికి ఎవరు అతీతులు కాదని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టారు. అసలు ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేసిండు అని మనం ఒకసారి గమనించినట్లయితే, గతంలో ఈ డొనాల్డ్ ట్రంప్కు సంబంధించినటువంటి కొంతమంది ఇంతకుముందు ఏదైతే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగినాయో అప్పుడు అప్పుడు గెలిచినటువంటి బరాక్ ఒబామా కొన్ని అవకతవకలు పాల్పడడు, అందుకే గెలిచిందని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేసిర్రు. సో అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఏదైతే వీడియో పోస్ట్ చేసిండో అది నిజమైన వీడియో కాదు, అది ఒక ఏఐతో జనరేట్ చేసినటువంటి వీడియో. అంటే వీని మనసులో, ఈ అధ్యక్షుడి మనసులో ఏదైతుందో అదే ఒక వీడియో రూపంలో తయారు చేపించి మొత్తం మీద ట్విట్టర్ వేదికగా అయితే పోస్ట్ చేసిండు. సో ఏదేమైనప్పటికీ ఒక దేశ అధ్యక్షుడు, గతంలో అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి పైన ఇంత తీవ్ర స్థాయిలో ఒక వీడియో చేసి ఆ, వదిలిపెట్టడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఏదైనా అభియోగాలు ఉంటే, ఏదైనా నీకు డౌట్స్ ఉంటే నువ్వు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ చూసే విధంగా ఆ దేశ ప్రతిష్ట కూడా భంగం కలిగేటట్టు ఇట్లా ట్విట్టర్లో పోస్ట్ పెట్టడం అనేది సరైన నిర్ణయం కాదు. సో ఈ ట్రంప్ ఏదైతే రెండోసారి మళ్ళా అధ్యక్షుడైనప్పటి నుంచి చాలా వరకు రకరకాల నిర్ణయాలు తీసుకుంటుండు. ఆయన తీసుకుంటే తీసుకునే నిర్ణయాలపైన ప్రపంచ దేశాలు కాదు, ఆ దేశంలో ఉన్న ఆ, ప్రజలు కూడా అతన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఆ, పరిస్థితి ప్రస్తుతం ఉంది. సో ఇప్పుడు ఆ, సంబంధించి వీసాలకు సంబంధించి కావచ్చు, పౌర పౌరులకు సంబంధించినట్టు విషయం కావచ్చు, ట్యాక్స్లకు సంబంధించిన విషయం కావచ్చు. సో ప్రతి ఆ, కొన్ని కొన్ని అంశాలపైన ఆ దేశ అధ్యక్షుడిని ప్రజలే వ్యతిరేకిస్తున్నారు. సో ఇప్పుడు పెట్టిన ఈ వీడియో ఒక్క ఆ బరాక్ ఒబామానే కాకుండా ఆ దేశం అం- అందరినీ కించపరిచే విధంగా ఉంది. సో ఇది డొనాల్డ్ ట్రంప్ ఖచ్చితంగా ఆ వీడియో డిలీట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ బరాక్ ఒబామాకు సంబంధించి చాలా దేశాల్లో ఉన్నటువంటి ఈ ఆసియాకు సంబంధించినటువంటి చాలా మంది అతన్ని సపోర్ట్ చేస్తుర్రు, ఇప్పటికి సపోర్ట్ చేస్తుర్రు. సో దీన్ని ఆసియాకు సంబంధించిన వాళ్ళు చాలా మంది వ్యతిరేకిస్తారు కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా డిలీట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇతను పోస్ట్ చేసిన వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.